సార్, దీన్నే ఇంగిత జ్ఞానము అంటారు సార్. ఇప్పుడు ఆ మనిషి వేసే క్వశ్చన్ని బట్టి మనం ఎస్ అనాలా నో అనాలా అంటే మన యొక్క స్టేటస్ని బట్టి ఉంటుంది అది. ఎస్ అన వాడి యొక్క ప్రవర్తన ఈ విశ్వానికి పనిచేస్తే, ఆయన చేయగా ఏదైతే ఆయన అడిగిండో దాన్ని ఈ విశ్వానికి పనిచేస్తే మనం ఎస్ అనాలి. కానీ ఆయన చేయలేని పని ఆయన అడుగుతూ ఉంటే మనం నో చెప్పాలి. అది దాని స్థితిని బట్టి, వాళ్ళ ఎదుటి మనిషి యొక్క స్థితిని బట్టి మనం మాట్లాడతాం. Okay sir, thank you sir.
Right Swami, thank you. Murthy గారు.
రకరకాల వ్యక్తులు రకరకాలుగా మనల్ని అడుగుతూ ఉంటారు. కొంతమంది మనల్ని పరీక్షించడానికి అడుగుతూ ఉంటారు. ఈయన ఏం చెప్తాడో వాళ్ళ దగ్గర సమాధానం ఉంటుంది ఆల్రెడీ, కానీ ఈయన ఏం చెప్తాడో చూద్దామనే తెలివితేటలతో అడుగుతూ ఉంటారు. దాన్ని బట్టి, ఆ సందర్భాన్ని బట్టి, వాళ్ళు అడిగిన ప్రశ్నని బట్టి మనం చెప్పగలిగితే పాజిటివ్గా సమాధానం చెప్పాలి. లేకపోతే నీవు అనుభవంతో నువ్వు తెలుసుకొని ఆయన అని చెప్పాలి, లేకపోతే నోరు మూసుకొని ఊరుకోవాలి, అంతే.